శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున హిందూ వీరులను తయారు చేసిన ఓ వీరవనిత, ఓ ధీరవనిత గురించి తెలుసుకుందామండి. మరి ఈ రోజున రాజకీయాలకు అతీతంగా కేరళలో బందులు జరుగుతున్నాయి. ఎందుకో తెలుసా? మా భారతీయ సనాతన సంప్రదాయాలు చూసి వాటిలో ఉండే లోతైన శాస్త్రీయ విజ్ఞానాన్ని ఆచరించడం వల్ల కలిగే శుభ ఫలితాలను గమనించి ఆచరించి మన భారతీయతను వారిలో సంపూర్ణంగా నింపుకొని మనలో మమేకమైన వారిలో సర్ ఆర్థర్ కాటన్ దొర వద్ద నుంచి చూస్తే సిపి బ్రౌన్ మొదలుకొని ఈనాటికి అనేక మంది పాశ్చాత్యులు, విదేశీయులు పూర్తిగా వారి దేశాన్ని వదిలి మన భారతదేశంలోనే స్థిర నివాసం ఉంటూ వారి జీవితాలు ధన్యం చేసుకుంటున్నారు. ఎందరో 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 మన సనాతన ధర్మాన్ని, ఆచార వ్యవహారాలని, కట్టుబాట్లను, కట్టుబట్టును కూడా పాటిస్తున్నారు ఇప్పటికీ కూడా. మరి నేటికి కూడా మనం అరుణాచలంలోని రమణాశ్రమంలో, పాండిచ్చేరిలోని అరవిందాశ్రమంలోనూ, అలాగే ఇంకా వివిధ ప్రదేశాలలో విదేశీయులను కోకొల్లలుగా చూస్తూ ఉంటాం కదండి, వెళ్తే తెలుస్తుంది అక్కడ. ఇక అసలు విషయానికి వస్తే గనక అది పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం కేరళలోని పాలక్కాడ్ జిల్లాలో ఒక ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి గదిలో చరిత్ర ఉపాధ్యాయుడు పాఠం చెబుతున్నాడు. ఆ రోజు పాఠం ఔరంగజేబు దండయాత్రలు, శివాజీ మరియు సంభాజీలు ఔరంగజేబు ఆగ్రా బందిఖానా నుంచి తప్పించుకొని ప్రతాప్గఢ్ కోటకు చేరుకున్నటువంటి ఘట్టం గురించి తెలియజేస్తున్నారు. పదిహేనేళ్ల బాలిక చెవులు చాటంత చేసుకుని ఏకాగ్రతగా మాస్టర్ చెప్పేటువంటి పాఠం వింటుంది. పాఠం అయిపోయిన తర్వాత ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్ళి ఔరంగజేబు దౌర్జన్యాలు, అరాచకాల గురించి మరింతగా వివరంగా చెప్పమని ప్రాధేయపడింది. చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా చెప్పటానికి ఆ ఉపాధ్యాయుడు నిరాకరించాడు. కానీ ఆ బాలిక చలాకీతనాన్ని, శ్రద్ధను, ఆసక్తిని, ఏకసంతాగ్రహాన్ని, నిశితాగ్ర బుద్ధిని గమనించినటువంటి ఆ టీచర్ కొన్ని పుస్తకాల పేర్లు చెప్పి లైబ్రరీకి వెళ్ళమన్నాడు. అంతే, ఆ బాలిక సరాసరి లైబ్రరీకి వెళ్ళి లైబ్రేరియన్ ఈరోజు సమయం అయిపోయింది, ఇక తలుపులు మూసేయాలి అని చెప్పే వరకు ప్రతిరోజు కూడా అనేక చరిత్ర పుస్తకాలు చదివేది. ఆ తర్వాత తర్వాత ఆరేళ్లకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో టీచర్స్ రిక్రూట్మెంట్ పరీక్షలో సోషల్ స్టడీస్ అండ్ హిస్టరీ విభాగంలో ఈ బాలికే జిల్లాలో ప్రథమ స్థానం దక్కించుకొని ఉపాధ్యాయురాలుగా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించింది. ఆమె చరిత్ర పాఠాలు చెప్తుంటే విద్యార్థులు నిజంగానే చరిత్రలోకి, మనం మీకు గుర్తుండే ఉంటుంది, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో మాదిరిగా అనమాట. అలాగే విద్యార్థులు నిజంగానే చరిత్రలోకి వెళ్ళినంతగా ముగ్ధులయ్యేవారు. మన దేశంపై ఏడు వందల పన్నెండు ఏడీలో మహమ్మద్ బిన్ ఖాసింతో ప్రారంభమైన దండయాత్రలు ఏ విధంగా రెండు వేల పద్నాలుగు వరకు కొనసాగాయో వివరించి చెప్పేది. కానీ ఇదంతా ఇతర మతస్థులకు, కమ్యూనిస్టులకు తలనొప్పిగా మారింది. దీంతో ఆమెపై సస్పెన్షన్ వేటు వేశారు. ఆమె ధీరవనిత, ఏమాత్రం వెనకడుగు వేయలేదు. అప్పుడు క్లాస్ రూమ్ వదిలి సభలు సమావేశాలు నిర్వహించి హిందువులు ఏ విధంగా పన్నెండు వందల ఏళ్లుగా ఊచకోతకు గురయ్యారో వివరిస్తూ అసలైన చరిత్రలు చెప్పసాగింది. ఆమెను రెండు వేల మూడులో హిందూ ఐక్య వేదిక హెచ్ఏవి హిందూ ఐక్య వేదిక వారు ఉపాధ్యక్షురాలుగా హైందవ సంఘాలు ఎన్నుకున్నాయి. అప్పటి నుంచి సర్వస్వం హిందువుల అభ్యున్నతికి పాటుపడుతూ జీవితంలో పోరాడుతూనే ఉన్నది. కేవలం నాలుగేళ్లలోనే రెండు వేల ఏడవ సంవత్సరంలో హిందూ ఐక్య వేదికకు ఆమె అధ్యక్షురాలైంది. కేరళలోని దక్షిణ మలబార్ జిల్లాలైన పాలక్కాడ్, త్రిశూర్, మలప్పురం జిల్లాల్లో ఆమెకు లక్షలాది మంది అనుచరులు ఉన్నారు. ఆమెపై ఇంతవరకు మూడుసార్లు హత్యాయత్నాలు జరిగాయి. ప్రతిసారి కోలుకొని రెట్టించిన సమధికోత్సాహంతో ఆమె పనిచేయటం ప్రారంభించారు. ప్రస్తుతం ఆమె పాలక్కాడ్ జిల్లా వలప్పుజ అనే మేజర్ పంచాయతీ గ్రామంలో ఉన్నత పాఠశాలలో డిప్యూటీ హెడ్ మిస్ట్రెస్గా పనిచేస్తున్నారు. ముప్పై ఏడేళ్లుగా ఉపాధ్యాయులుగా ఎంతోమంది హిందూ వీరులను ఆమె తయారు చేస్తున్నారు కూడా. అయ్యప్ప శబరిమల విషయంలో ఆమె నేతృత్వంలోనే ఉద్యమం నడుస్తుంది. స్వయాన సుప్రీంకోర్టు మరియు ప్రభుత్వం ఒకటై దుష్టులకు అండగా ఉన్నా కూడా సరే ఆమె వ్యూహం వల్లనే సన్నిధానంలోకి ఆ దుర్మార్గులు అడుగు పెట్టలేకపోతున్నారు. దానితో ఆమెను కేరళ కమ్యూనిస్టు ప్రభుత్వం అరెస్టు కూడా చేసింది. ఆమె అరెస్టుకు నిరసనగా రాజకీయాలకు అతీతంగా కేరళలో ఎన్నోసార్లు బందులు జరిగాయి.
అసలు తక్షణ కర్తవ్యం ఏమిటి? ఆవిడ విషయంలో మనం ఏం చేయాలి? ఆవిడ తన జీవితాన్నే పణంగా పెట్టి మన భారతదేశం కోసం, సనాతన సాంప్రదాయం కోసం పోరాడుతూ ఉంటే నేటికి బ్రిటిష్ పరిపాలన విధానాలను తమ నరనరాల్లో జీర్ణించుకున్న కొంతమంది రాజకీయ నేతలు ఆమెను ఇబ్బందుల పాలు చేస్తూ చివరికి ఆమెను కారాగారం పాలు చేస్తే స్పందించాల్సిన అవసరం మనకు లేదంటారా? ఇప్పటికైనా సరే మనం మేల్కొనాలి. మన స్పందనలను వివిధ మార్గాల ద్వారా, మన నిరసనలను వివిధ పంధాల ద్వారా కూడా తెలియజేయటం మన తక్షణ కర్తవ్యం. ఎప్పటికీ చేతులు ముడుచుకొని కూర్చొని అంతా అయిపోయాక భగత్ సింగ్, అల్లూరి, నేతాజీ వంటి దేశభక్తులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించినట్లుగా అంతా అయిపోయాక మనం ఏమీ చేయకుండా ఉంటే ఎలాగూ? ఈ అవినీతి పరుల అరాచకాదులను, దౌర్జన్యాలకు బలైపోయాక బాగా తీరిక చేసుకొని వారి శిలా విగ్రహాల ముందు మన దేశభక్తిని, అలాగే వాళ్ళ విగ్రహాలపై పాలాభిషేకాలను చేసుకుంటూ ప్రదర్శించుకుంటూ ఉన్నట్లయితే మన అనుకూలాన్ని బట్టి స్పందిద్దామా చెప్పండి. ఇంతకు ఆ వీరవనిత పేరు చెప్పలేదు కదా. ఆమె పేరు K P Sasikala. K P Sasikala teacher అంటే తెలియని వారు కేరళలో మనకి కనిపించరు. ఆమె పేరు వినిపించని ప్రాంతం అంటూ ఉండదు. ఆమెను కేరళ ఝాన్సీ రాణి అని అక్కడి వారు ఎంతగానో గౌరవంగా పిలుచుకుంటూ ఉంటారు. అలాంటి ధీరవనితను, వీరవనితను, అలాగే సనాతన సాంప్రదాయాలను, హిందూ సాంప్రదాయాలను పరిరక్షించే వారికి మనం ఎప్పుడూ కూడా అండదండగా ఉండాలి. అలాంటి వాళ్లకు నీరాజనాలు పలకాలి. స్వస్తి.